శ్రీ శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి పండగ 2 సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది. ఈ పండగకి ప్రత్యేకంగా ఒక రథం తయారు చేస్తారు అమ్మవారిని. అమ్మవారికి నైవేద్యం చేస్తారు అన్నీ కూడా. గబ్బర్ జగ్గిపాలెం రామాయణం దగ్గర అందరూ కూడా ఈ రథం లాగినప్పుడు అనేక మంది జనాభా వస్తారు. ఓకే, తప్పకుండా చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. ఈ అమ్మవారి గుడికాడ ప్రసాదాలు పంచారు, పులిహారం, బూందీ, తర్వాత మజ్జిగ కూడా పంచారు కొంతమంది భక్తులు. Okay, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much. ఇంక ఎన్నెన్నో వీడియోలు ఇంకా చేస్తాను. Thank you.
ఉదయాన్నే ప్రారంభించండి దేవుని దృష్టితో, పద్మశ్రీ ధూప్ అగరబత్తీతో. ఎందుకంటే దేవుడు ఒక్కడే ఎప్పుడూ మనతోనే ఉండేవాడు.
అమ్మవారికి చూడండి రథం చెక్కుతున్నారు, ఎలా తయారు చేస్తున్నారో చూడండి ఇక్కడ అమ్మవారికి. ఓకే, అమ్మవారికి కుంభం అండి. అమ్మవారికి ఇది తర్వాత రథం చూడండి, రథం ఎలా తయారు చేస్తారో. ఇప్పుడు అమ్మవారు రెడీగా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అమ్మవారి పుట్టక గుడికి వెళ్ళడానికి అమ్మవారిని ఎలా లాగుతున్నారో చూడండి. ఓకే, నా తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much. Okay, మరికొన్ని వీడియోలు ఇంట్రెస్ట్గా మీకు చేస్తాను. ఓకే, మా పద్మశ్రీ అగరబత్తి వాడండి, మీకు అద్భుత ఫలితాలు ఇస్తారు. సువాసనతో నిండుతుంది మీ ఇల్లంతా కూడా. Okay, thank you.
అమ్మవారండి పందికోన రూపంలో ఉంటుంది. అమ్మవారు అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు పందికోనని. ఓకే, ఎలా తీసుకెళ్తున్నారో చూడండి, ఎలా తయారు చేస్తున్నారో అమ్మవారికి. ఒక అమ్మవారికి ఈ పండు అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. ఓకే, డబ్బులు మాణిక్యంతో వెళ్తుంది తల్లి. ఓకే, తప్పకుండా చూడండి నా ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి నా వీడియో షేర్ చేయండి. ఓకే, మీ వీడియో షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. Okay, thank you. Okay, అది అమ్మవారిని తీసుకొచ్చారు రాముల వారి గుడికాడికి. ఒక అక్కడి నుంచి రథం కదులుతుంది. అందరూ కూడా. Okay, thank you. స్నానం సేవించి అందరూ కూడా బిందెలతో నీళ్లు పట్టుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు ఒకసారి ఈ పండగ వస్తుంది. సత్యమ్మ తల్లి పండగ చాలా ఘనంగా ఉంటుంది. అమ్మవారికి కోడిగుడ్డు రథం వెళ్తుంటే కోడిగుడ్లు కొడుతుంటారు. ఓకే, అమ్మవారిని నీళ్ళు నీ బిందెలతో స్నానం చేయిస్తారు. స్నానం చేయించి అంతా కూడా అక్కడ తీసుకెళ్తారు పుట్టకాడికి. ఓకే, నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని వేల గుడ్లు పగులుతాయి అండి. Okay, thank you. దూరం దూరం నుంచి కూడా వస్తారు భక్తులు చూడటానికి, ఈ పండుగను చూడటానికి. చుట్టుపక్కల గ్రామాలంతా కూడా చూడన్న చాలా బాగుంటుంది ఈ పండగ. ఓకే, అందరూ కూడా ఆకాశం కూడా చల్లగా ఉన్నది కాబట్టి చాలా హుషారుగా ఉంది ఇది పండగ కూడా బ్రహ్మాండంగా. Okay, thank you. అదిగో అమ్మవారు కర్రలతో ఆడిస్తుంది. కర్రలు అంటే చాలా ఇష్టం అమ్మకి. అమ్మకి సౌండ్, కర్రల సౌండ్ వినబడాలి. ఎన్నో గుళ్ళు కొడతారు. చూడండి, అలా కదులుతూనే ఉంది అమ్మవారికి కదులుతుంది తల్లి. సంబరాలతో అమ్మ పొంగిపోతుంది. జై సత్యం తల్లి, జై సత్యం.
పూజ కళ్ళద్దాలు అట్టుపో. ఇక ఎంత నీకు పంపిస్తాను వీడియోలో, నువ్వు తీయలేవు.
అదిగో అమ్మవారు వచ్చేస్తుంది రథంతో. నా రథం లాగుతూ కదులుతూ జనావతులు పొంగుతూ సంబరాలతో నువ్వు వస్తుంది తల్లి. తల్లి దీవుని పొందాం రండి, చూడండి.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.